రామ్ రామ్ ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ మంజునాథ్. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ హిందీ భాష గొప్పతనం. హిందీ భాష గొప్పతనం ఎందుకు, హిందీ భాషను ఎందుకు నేర్చుకోవాలి అనే చిన్న డౌట్లు ఉంటాయి. చాలా వరకు మన తెలుగు వాళ్ళు, మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, తెలుగు నేర్చుకుంటే చాలు, మనకి హిందీ అవసరం లేదు అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటాం. మొదటిగా హిందీ భాషని ఎందుకు నేర్చుకోవాలి అనేది చూస్తే, మొట్టమొదటిగా మన దేశంలో ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడి మనం ఏ పనైనా చేసుకుని మనకు అవసరమైనవన్నీ మనం సాధించుకోగలుగుతాం భాష వస్తే. భాష ఎందుకు ఉపయోగపడుతుంది? ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి తను ఏదైనా చెప్పాలనుకునే ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుకోవాలనుకున్న ఇన్ఫర్మేషన్ని, సమాచారాన్ని తెలుసుకోవడం కోసము, చెప్పడం కోసము భాష యొక్క ప్రాధాన్యం. ఇంకో విషయం చూసుకుంటే, మొదటగా చెప్పుకున్నది భారతదేశం మొత్తం హిందుస్థాన్ అంటాం. ఇప్పుడు మనం పాకిస్తాన్లో వెళ్తే మన దేశాన్ని హిందుస్థాన్ అంటారు, అమెరికా వెళ్ళినా హిందుస్థాన్. ఇలా హిందుస్థాన్లో ఖచ్చితంగా జాతీయ భాష ఏముంటుంది? హిందీ ఉంటుంది. కాబట్టి హిందుస్థాన్లో ఉండే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా హిందీ రావాలి. రెండవది, కేవలం మన దేశంలో మాత్రమే హిందీ ఉపయోగపడుతుందా అంటే కాదు. ప్రపంచంలో 19 దేశాల్లో హిందీ చలామణిలో ఉంది. మనం చైనాలో వెళ్ళి కూడా హిందీ మాట్లాడవచ్చు కొన్ని కొన్ని ఏరియాల్లో, అక్కడ వాళ్ళకు హిందీ వస్తుంది. ఎందుకంటే హిందీ అనేది భారతీయుల యొక్క జాతీయ భాష కాబట్టి అక్కడ వాళ్ళు కూడా కొంతమంది నేర్చుకొని ఇండియాతో ట్రేడ్ అండ్ ఎక్స్పోర్ట్స్ కోసం వాళ్ళు ఖచ్చితంగా కమ్యూనికేట్ అవ్వడం కోసం హిందీ నేర్చుకున్నారు. ఇలా 19 దేశాల్లో హిందీ అనేది వాడుకలో ఉంది. ఇంకా రోజు రోజుకి హిందీ ఆవశ్యకత అనేది అవసరం పెరిగిపోతూ ఉంది. కానీ హిందీ అంటే ఏదో పరాయి భాష, అది కేవలం వాళ్ళకు మాత్రమే భాష, వీళ్ళకు మాత్రమే భాష అని చెప్పి మనం నేర్చుకోకుండా మనం ఉన్న చోటే రాయిలా ఏం చేయకోకుండా ఉంటున్నాం. ఇలా ఉండకుండా హిందీ భాషను మొట్టమొదటిగా భారతదేశంలో నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ ఎవరితోనైనా ఎలాంటి వాళ్ళతోనైనా హిందీ మాట్లాడి మనం అనుకున్న దాన్ని చేసే విధంగా అనుకున్న పని జరగడం కోసము ఒక కమ్యూనికేషన్ కోసం నేర్చుకోవాలి. రెండోది మన జాతీయ భాష కాబట్టి నేర్చుకోవాలి. మూడోది మన ఈ ప్రపంచంలో 19 దేశాల్లో చలామణిలో ఉంది కాబట్టి నేర్చుకోవాలి. ఇలాగ ఈ కొన్ని విషయాలు మీరు గుర్తుపెట్టుకొని కొంచెం కొంచెం కొంత కొంత మీరు నేర్చుకొని మీ హిందీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. అలా అని చెప్పి మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగును వదులుకోవాలని కాదు. నీకు ఎన్ని రకాల భాషలు వస్తే నువ్వు అన్ని రకాలుగా గ్రోత్ అవుతావు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ హిందీ వస్తే భారతదేశము మిగిలిన 19 దేశాల్లో నువ్వు సర్వైవ్ అవ్వగలవు. ఇంగ్లీష్ వస్తే ప్రపంచం మొత్తం ఎక్కడి నుంచి ఏ దేశానికైనా కానీ ఖచ్చితంగా ఎవరో ఒకరు మాట్లాడే వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు ఖచ్చితంగా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు. అలాగా మనం సర్వైవ్ అవ్వడం కోసం మన కోసం మనం ఈ భాషను ఖచ్చితంగా నేర్చుకోవాలి. జై శ్రీరామ్.